హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నండి. మా బాబు బర్త్డే జూలై 7వ తారీఖు, 7వ తారీఖు 7వ నెల 1991 అండి. అయితే మా బాబు జ్ఞాపకార్థంగా మీకు 400 రూపాయల విత్తనాలు కొన్న వాళ్ళకు 400 రూపాయల విత్తనాలు మేము ఫ్రీగా ఇవ్వాలని నిర్ణయించుకున్నామండి. ఎందుకంటే ఆ విత్తనాలకు వచ్చే డబ్బులన్నీ అనాథాశ్రయానికి ఇవ్వాలి. అనాథాశ్రయంలో వాళ్ళందరికీ ఒకరోజు భోజనానికి అవుతాయి, వాళ్ళకు బట్టలు కూడా ఇద్దామనుకుంటున్నండి. బట్టలు, భోజనానికి ఒక 2 బెడ్షీట్లు ఇలాంటివన్నీ కొనిద్దాం అనుకుంటున్నాను ఈ డబ్బులతో. మీరు అందరూ సహకరించి మీ వంతు సహాయంగా నేను 10 రకాల విత్తనాలు ఫ్రీగా ఇస్తున్నాండి. అన్ని రేరు వెరైటీలు. అవి మీరు బయట కొంటే 600 రూపాయలు అవుతాయండి. నేను మాత్రం ఫ్రీగా ఇస్తున్నా. ఎందుకనంటే మీరు కొనే విత్తనాల డబ్బులతోటి అనాథలకు బెడ్స్, ఫుడ్డు, బట్టలు కొనిద్దామన్న ఆలోచనతోటి నేను ఈ నిర్ణయం తీసుకున్నానండి. మీకు 10 రకాల విత్తనాలు అవి ఏంటో మీకు చెప్తాను రండి. ఒకటి రెడ్ దోశ అండి. రెడ్ కలర్తో చాలా పులుపు, టేస్ట్ కూడా బాగుంటుంది. రెండవది 6 నెలల కాసే మునగ. అంటే మనకు చిన్నతనంలోనే మునగ చెట్టు కాయలు వస్తాయండి. మనకు ఒక 3 ఫీట్లు కనుక పెరిగిందంటే పూత కాపు వస్తుందండి. ఆ విత్తనాలు కూడా నేను ఇస్తున్నాను. తర్వాత రెడ్ బెండ, మీ అందరికీ తెలుసు రెడ్ పింక్ బెండ, ఆ విత్తనాలు కూడా ఇస్తున్నానండి. 4 గుత్తి బీర, గుత్తి బీర రౌండ్ గుత్తి బీర కానీ పొడవు గుత్తి బీర కానీ ఇస్తానండి. 5 వైట్ కాకర, మీకు వైట్ కాకర ఇస్తానండి. మీకు తెలుసు కదా మన దగ్గర వైట్ కాకర ఫీట్ పొడవు ఉంటుంది, ఫీట్ పొడవు ఉంటుంది కాబట్టి ఆ వైట్ కాకర కూడా మీకు ఇస్తున్నానండి. తర్వాత లాంగు పొట్ల, లాంగు పొట్ల మీకు తెలిసే ఉంటుంది. నా దగ్గర 5 నుండి 6 ఫీట్ల పొడవు కూడా ఉంటుంది. అలాంటి లాంగు పొట్ల విత్తనాలు కూడా మీకు ఫ్రీగానే ఇస్తున్నాండి. తర్వాత లాంగు కీర, లాంగు కీర విత్తనాలు కూడా మీకు ఇస్తున్నామండి. లాంగు కీర మీకు తెలుసు కదా, ఎప్పుడు నేను కట్ చేస్తున్నా లాంగు కీర, ఆ కీర విత్తనాలు కూడా మీకు ఇస్తున్నాను. తర్వాత యాపిల్ దోశ, మీరెంతగానో ఇష్టపడే యాపిల్ దోశ. ఇదేం కాయ మేడం టేస్ట్ ఎలా ఉంటుందని అడుగుతారు కదా, ఆ దోశ విత్తనాలు కూడా నేను ఇస్తున్నానండి. తర్వాత ఎర్రాకు తోటకూర, ప్యూర్ రెడ్ కలర్తో ఉంటుంది కదండి, ఆ ఎర్రాకు తోటకూర విత్తనాలు కూడా ఇద్దామని అనుకుంటున్నానండి. మీరు అనాథలకు సహాయం చేయాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.